హాయ్, నేను మీ అనన్య. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వేణుగోపాల్ గారు రాసిన మంచి స్నేహితుడిని కోల్పోయిన జింక. ఈ కథలోకి వెళ్దామా మరి? అనగనగా ఒకానొక అడవిలో ఒక జింక ఉండేది. ఆ అడవిలో అది చాలా హ్యాపీగా ఉండేది. అదే అడవిలో ఉండే కాకికి జింకతో స్నేహం ఏర్పడింది. ఇద్దరూ కలిసి హ్యాపీగా ఉండేవారు. అయితే ఆ అడవిలో ఒక గుంట నక్క కూడా ఉండేది. ఆ నక్కకు ఎవరైనా హ్యాపీగా ఉంటే అస్సలు నచ్చేది కాదు. ఏదో రకంగా వారిని విడగొట్టాలని చూసేది. ఒకరోజు నక్క ఒక చెట్టు కింద పడుకొని ఉంది. ఆ దారి వెంట జింక, జింక మీద కూర్చున్న కాకి సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వెళ్తున్నాయి. అప్పుడు కాకి జింకతో, మిత్రమా, నిన్నొక చిలిపి ప్రశ్న అడుగుతాను, చెప్తావా అన్నది. దానికి జింక, అడుగు కాకి అన్నది. కాకి, ఏనుగంత పెద్దగా ఉంటుంది కానీ అస్సలు బరువుండదు, ఏమిటది అని క్వశ్చన్ వేసింది. జింక కాసేపు ఆలోచించి, ఏమో మిత్రమా, నాకు తెలీదు, నువ్వే చెప్పు అన్నది. అప్పుడు కాకి, చెప్తున్నా చెప్పేస్తున్నా, అదేమిటంటే ఏనుగు నీడ అంటూ నవ్వింది. అలా కాకి జింక నవ్వుకుంటూ వెళ్తుండగా చూసిన నక్క ఓర్వలేకపోయింది. ఈ ఇద్దరికీ పనేమీ లేనట్టుంది. అయినా జింకకు కాకికి ఫ్రెండ్షిప్ ఏంటసలు? ఇది నాకు నచ్చలేదు, ఎలాగైనా వీరిద్దరి ఫ్రెండ్షిప్ చెడగొట్టాలి అని అనుకొని ఆ ఇద్దరికీ కనిపించకుండా ఫాలో అవుతూ వెళ్ళింది నక్క. అలా కొంత దూరం వెళ్ళాక కాకి జింకతో, మిత్రమా, నేను వెళ్ళి ఆహారం తిని వస్తాను, ఇక నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నది. జింక సరే అంటూ తలూపింది. కాకి వెళ్ళగానే నక్క జింక వద్దకు వెళ్ళి పక్కనే నడవటం మొదలుపెట్టింది. జింక నక్కను చూసి పలకరిస్తూ, నక్కమామ, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. నేను ఆహారం కోసం వెళ్తున్నాను జింక. అవును, నువ్వు ఆ కాకి మంచి స్నేహితులనుకుంటా అని మాటలు కలిపింది. జింక సంతోషంగా, అవును మామ, కాకి చాలా మంచిది, పైగా నాతో చాలా సరదాగా ఉంటుంది అని చెప్పింది. వెంటనే నక్క, నీతో మంచిగా ఉన్నంత మాత్రాన కాకి మంచిదైపోదు. కాకి చాలా దొంగ బుద్ధి గలది, అందరి ఆహారం దొంగలించి తింటూ ఉంటుంది తెలుసా నీకు అని కాకి మీద చాడీలు చెప్పింది. జింక కాస్త కోపంగా, నా ఫ్రెండ్ కాకి అలాంటిది కాదు, అలాంటి పనులు ఎప్పటికీ చెయ్యదు అని అన్నది. అప్పుడు నక్క, అయ్యో పిచ్చి జింక, అది కాకి స్వభావం, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. పైగా ఈ కాకి గురించి అడవిలో అందరూ చెడ్డగా చెప్పుకుంటారు తెలుసా? అలాంటి కాకితో తిరిగితే నీకున్న మంచి పేరు కూడా పోతుంది అని జింక నమ్మేలా చెప్పింది. జింక ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ నడుస్తూ ఉన్నది. నక్క వెనక్కి వెక్కిలిగా నవ్వుతూ తిరిగి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఒకరోజు జింక ఒక మైదానంలో గడ్డి మేస్తుండగా కాకి వచ్చి పక్కన వాలింది. కాకి, శుభోదయం మిత్రమా, ఈరోజు ఏమిటి మన పని అని పలకరించింది. జింక కాకి సమాధానం ఇవ్వకుండా అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. జింక ప్రవర్తనకు ఆశ్చర్యంగా చూస్తూ వెనకాలే వెళ్ళిన కాకి, ఏమిటి మిత్రమా, ఈరోజు మౌనం పాటిస్తున్నావా ఏంటి అని సరదాగా అడిగింది. అయినా కూడా జింక సమాధానం ఇవ్వలేదు. జింక వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు కింద పడి ఉన్న పండును నోట కరుచుకొని తీసుకువెళ్తూ ఉంది. జింకను వెంబడిస్తూ వచ్చిన కాకి జింకను ఆట పట్టించాలని ఆ పండు లాక్కుంది. వెంటనే జింకకి కోపం వచ్చి, ఏ కాకి, నీ దొంగ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, నా పండు లాక్కోపోతే వెళ్ళి నువ్వే తీసుకోవచ్చు కదా అని గట్టిగా అరిచింది. జింక మాటలకు కాకి ఆశ్చర్యపోతూ, మిత్రమా, ఏమిటిలా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు సడన్గా అని అడిగింది. అప్పుడు జింక, నీ గురించి అడవి అంతా ఎంత చెడ్డగా మాట్లాడుకుంటున్నారో తెలుసా? నీతో స్నేహం చేస్తే నా పరువు కూడా పోతుంది అని తన మనసులో మాటలు చెప్పింది. కాకి బాధపడుతూ, నేనెప్పుడూ తప్పుగా ప్రవర్తించలేదు, నీతో ఎప్పుడూ మంచిగానే ఉన్నాను, నువ్వే నన్ను అపార్థం చేసుకున్నావు మిత్రమా అని అన్నది. జింక కోపంగా, నేను నీకు మిత్రుణ్ణి కాదు, ఇంకెప్పుడు నన్ను అలా పిలవకు. నిన్న నాకు నీ గురించి, నీకున్న బుద్ధి గురించి తెలిసి ఉండకపోయి ఉంటే నీతో పాటు నేను కూడా చెడ్డదాన్ని అయిపోయేదాన్ని. ఇంకెప్పుడూ నాకు కనిపించకు, ఇంక నీతో మాట్లాడను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాకకి ఏమీ అర్థం కాలేదు. కాస్త అయోమయంగా, విచిత్రంగా అనిపించింది జింక ప్రవర్తన. కానీ జింక అన్న మాటలు కాకిని చాలా బాధ పెట్టాయి. జింక నన్ను ఇంత అపార్థం చేసుకుంటుందని నేనెప్పుడూ అనుకోలేదు. ఇంకెప్పుడు జింకకు కనిపించను అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది కాకి. కొన్ని రోజుల తరువాత జింక దారి వెంట వెళ్తూ ఉండగా నక్క ఒక కుందేలుతో మాట్లాడడం చూసింది. దగ్గరకు వెళ్ళబోతూ మధ్యలోనే ఆగి వారి మాటలు విన్నది. కుందేలు నక్కతో, గుంటనక్క, నీ గురించి ఎవ్వరికీ తెలియదు. ఎవరైనా సంతోషంగా ఉంటే నువ్వు చూడలేవు కదా. మిత్రులను విడదీస్తే నీకేం వస్తుందసలు?
అది ఎంత పాపమో తెలుసా? అందుకే కదా అడవిలో అందరూ నీ నుండి దూరంగా ఉంటారు. నీ మాటలు నేను అస్సలు నమ్మను అంటుంది. కుందేలు మాటలు విన్న జింకకు అనుమానం వచ్చి వెంటనే నక్క దగ్గరకు వెళ్ళి ఇలా అన్నది. నక్కమామ, నువ్వు నా మిత్రుడి గురించి అబద్ధం చెప్పావు కదా? అప్పుడు నక్క ఏమాత్రం తడబడకుండా, అవును, అబద్ధమే చెప్పాను, అయితే ఏంటి? కానీ నీ బుద్ధి ఏమైంది? చెప్పుడు మాటలు విని మంచి స్నేహితుడిని దూరం చేసుకోవడం నీ తప్పు అంటూ గట్టిగా నవ్వింది. తను చేసిన తప్పు ఏమిటో తెలిసొచ్చిన జింక సిగ్గుతో తలదించుకుంది. ఈ నక్క మాటలు విని ముందు వెనక ఆలోచించకుండా కాకిని అవమానించాను. ఇప్పుడు కాకి నన్ను క్షమిస్తుందా అంటూ బాధపడింది. ఆ తరువాత జింక వెళ్ళి కాకికి సారీ చెప్పింది. కానీ మనస్ఫూర్తిగా జింకని క్షమించింది కాకి. అలా వారిద్దరూ మళ్ళీ ప్రాణ స్నేహితులయ్యారు. కానీ ఒకవేళ కాకి జింకని అపార్థం చేసుకుని ఉంటే ఏమయ్యేది? చెప్పుడు మాటలు విన్నందుకు ఇద్దరూ మంచి స్నేహితుల్ని దూరం చేసుకునేవారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కథలోని నీతేమిటో అర్థమైంది కదా? చెప్పుడు మాటలు విని ఏది నిజమని నమ్మి మోసపోకూడదు, సరేనా? మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుంటాను. బాయ్.